Hi viewers, welcome back to my channel. ఒక వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను అన్నమాట. సో అందరూ యూట్యూబ్లో ఏదో ఒక వీడియో చేస్తున్నారు. సో మనం కూడా ఒకసారి ట్రై చేద్దామని వీడియోస్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇది మన ఫస్ట్ వీడియో అన్నమాట. సో ఇవాళ విత్తనాలు అయితే నాటుకుంటున్నాం. సో మా చేనులో నిన్న నైట్ అయితే ఫుల్ వర్షం పడింది. ఇవాళ మొత్తం భూమి చూస్తే పదన పదన ఉంది. సో మా చేను చూసుకోవచ్చు మీరు అక్కడ నుంచి. సో అక్కడ మీకు బండ కనిపిస్తుందా? ఆ బండ అక్కడ గెట్టులా కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి మనకి ఇటు చివరి వరకు చూసుకోవచ్చు. ఇటు చివరి వరకు అక్కడ గెట్టు ఉందా, అక్కడ చెట్లు ఉన్నాయా కదా, అక్కడ వరకు మా ఊర్లో సగం మంది పెట్టేశారు అనమాట విత్తనాలు. సో ఎండలకే పెట్టేశారు. ఇవాళ మ్యాక్సిమం ఇంకో సగం మంది ఇవాళ పెట్టేస్తున్నారు. సో చూసుకోవచ్చు, ఇట్లాంటివి ఉన్నాయి ఉంటాయి అన్నమాట. నేను ఇప్పుడే ఇవి మనకి కాలుకు గుచ్చుకుంటే సెప్టిక్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి అండ్ ఇబ్బంది కూడా అవుతుంది. ఇట్లాంటివి ఉంటాయి అన్నమాట. మనం ముందే సాఫ్ చేసుకోవాలి, కానీ మనకు బద్ధకం కాబట్టి మనమైతే సాఫ్ చేయలేదన్నమాట. చూసుకోవచ్చు. సో ఇదైతే ఒక పక్కన పడేద్దాం. సో బద్ధకం, ఇన్ని రోజులు బద్ధకం, కానీ ఇప్పుడు ఉంటే కుదరదు. హలో, ఇప్పుడు ఉంటే కుదరదు, ఖచ్చితంగా వేయాలి. ఎందుకంటే టైం టు టైం మనకి చేయకపోతే సరైన దిగుబడి రాదన్నమాట. సో ఖచ్చితంగా మనం టైం టు టైం అన్నీ అందించాలి. సో గాడుపు అయితే ఫుల్ వస్తుంది. సో చూసుకోవచ్చు ఇక్కడ వీళ్ళు ఎవరు ఇక తాగే బ్యాచ్ ఉంటుంది కదా, వాళ్ళు ఎప్పుడు వచ్చి సెట్టింగ్ చేసినప్పుడు ఇక పెడతా ఉంటారు అన్నమాట. అట్లా అయిపోతూ ఉంటుంది. మనం చూసుకొని సాఫ్ చేసుకోవాలి, లేకపోతే మనకి ఇబ్బంది అవుతుంది. సో మనం ఏంటంటే చూసుకోలేదు. అటు సైడ్ కూడా మనది ఉంటుంది. సో అటు కూడా పెట్టుకోవాలి. మొత్తం 8 ప్యాకెట్లు ఇంకా పడతాయి అనుకుంటా. సో మనం పత్తి విత్తనాలు ఏ ఏ ప్యాకెట్లు తెచ్చామనేది కూడా మీకు చూపిస్తాను. సో ఇక్కడ చూసుకోవచ్చు, వీళ్ళందరూ మా వాళ్ళే. క్లారిటీ కనిపిస్తుందో లేదో చూసుకోవచ్చు. మా కోడలు అన్నీ కింద పడేస్తుంది, సరిగ్గా పెట్టేస్తలేదు కానీ ఓవర్ యాక్షన్ మళ్ళీ అన్నీ కింద పడేస్తుంది, ఏరుతుంది. సో మన ఫస్ట్ వ్లాగ్ కాబట్టి మనకి కెమెరా కూడా ఎట్లా పట్టుకోవాలనేది తెలుస్తలే అనమాట. సో ఒకసారి చూసినా ఎట్లా వస్తుంది అనేది. సో పర్లేదు, కొంచెం పైనకి పట్టుకోవాలి, కానీ మనకు ఫస్ట్ వ్లాగ్ కాబట్టి తప్పదు, అలవాటు అయిపోతుంది. సో తర్వాత తర్వాత వీడియోస్లో మంచిగా చేద్దాం. సో అక్కడ చూసుకోవచ్చు మీరు, అక్కడ రోడ్ అన్నమాట. సో వెహికల్స్ అనేది వెళ్తుంది. సో అక్కడ రోడ్ ఉంటుంది. సో ఇది మన కచ్చలం. నిన్న నైట్ వర్షం పడింది కాబట్టి బతికిపోయినాం ఇవాళ. సో ఒకసారి పత్తి విత్తనాలు ఒకసారి చూసుకోవచ్చు. సో నేను ఇంతకుముందు దింపాను అందులోకెళ్ళి, ఇంత కొబ్బరికాయ కొట్టిండ్రు మా వాళ్ళు, అది నేను తీసి అందులో పెట్టినా వాళ్ళు తినలే. అరే నేను ఆల్రెడీ ఒక 2 ప్యాకులు చింపిన తర్వాత మనకి యూఎస్ అనేది ఇక్కడ చూసుకోవచ్చు, రాసి RCH 797. ఇది ఏ కంపెనీకి సంబంధించి? ఇది బోల్గార్డ్ అన్ని బోల్గార్డ్కి సంబంధించిన. ఒక మూడు అయితే ఇది రాసి మూడు, ఇవి మూడు రాసి. సో మనకి అన్ని బోల్గార్డ్కి సంబంధించింది. దీని ప్రైస్ అయితే మనకి ఇక్కడ చూసుకుంటే 901 ఉంది. ఇది నెట్ క్వాంటిటీ వచ్చేసి 775 గ్రామ్స్, 775 గ్రామ్స్. అండ్ ఇంకోటి చూసుకుంటే ప్రదీప్ అన్నమాట. ప్రదీప్ ABCH 246 BTBG 2 Pradeep. ఇది కూడా MR Biotech private limited సంబంధించింది. బోల్గార్డ్ అనేది లేదు. నేను మ్యాక్సిమం కదా వాళ్ళు చింపింది ఇదే, ఇందులో సీట్స్ అయిపోలే. చూసుకోవచ్చు. US 7067 UC agri seeds. ఇది కూడా చూసుకోవచ్చు ఇక్కడ మీరు, బోల్గార్డ్ సంబంధించిన కంపెనీ. సో ఈ మూడు ప్యాకెట్లు అయితే సో మీరు అనుకోవచ్చు ఏముందిరా కంటెంట్ ఏం చూడాలి అందులో అని అనుకోవచ్చు. కొంతమందికి సిటీస్లో ఉంటారు, వాళ్ళకు మనం అగ్రికల్చర్ ఎట్లా చేస్తున్నాం అనే వీడియోస్ అయితే చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు, చేస్తున్నారు. సో మనం కూడా ఒక ప్రయత్నం అయితే చేద్దాం. అనేసి ఈ సిరీస్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ మీరు అనుకోవచ్చు ఏం చూడాలరా అందులో కంటెంట్ ఏముంది అని అనుకోవచ్చు. కానీ నా ఆలోచన ప్రకారం మనకి ఎర్నింగ్ ప్లాట్ఫామ్ అనేది ఒకటి ఆన్లైన్లో కొంచెం మన ఓన్ కంటెంట్తో మనం చేయగలిగితే ఒక యూట్యూబ్ అనేది మంచి సక్సెస్ అనేది ఇస్తుంది అనమాట. సో నేను అందరు చేస్తున్నారు కదా, సో మనకు కూడా డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం కూడా ఇన్ ఫ్యూచర్లో మనం కూడా మంచిగా మంచిగా చేసుకుంటూ పోతే మీకు కూడా నచ్చచ్చు వీడియోస్. సో అది ఒక స్థాయికి వెళ్ళిపోతే ఖచ్చితంగా మనకి రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది. సో మనం నేను ఆల్రెడీ ఒక యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేసిన, సో మనకి అది ఎంతవరకు వెళ్తుందో అనేది తెలీదు. సో అది కూడా రన్ చేస్తున్నా. సో ఇది కూడా డైలీ వ్లాగ్స్ కూడా చేస్తే బాగుంటుంది కదా సో అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే స్టార్ట్ చేయడం జరిగింది. యూట్యూబ్ చేద్దాం అనుకుంటున్నా. ఈ సిరీస్ మనకి ఇవాళ పత్తి విత్తనాలు పెడుతున్నారు కదా, సో ఇది డే ఎండ్ వరకు మనకి ఎట్లా ఉంటుంది, మనం ఏమేం చేస్తాం అనే అయితే కంటెంట్ అయితే చెప్పబోతున్నా. సో మీకు కూడా మీకు కూడా అర్థమవుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు మా మేకలు, ఇవి ఎప్పటికీ ఉంటాయి.
సో అది సార్లు అయితే ఎట్లా పట్టేస్తున్నారు, సార్లు అయితే ఎట్లా పడుతున్నారు చూస్తున్నారు. అయినా ఇటు అయిపోయింది. సో అటు సైడ్ పెడదాం. ఇది సంచి కూడా అట్టే తీసుకోపోదాం, బెటర్. ఇవి అయితే అటు తీసుకోపోదాం. చెప్పినా కదా మధ్యలో ఉర్ర ఉందన్నమాట. ఆ ఉర్ర దాటి అటు సార్లు వేరే పట్టింది, అటు పెడదాం. అటు పెట్టేస్తే వాళ్ళకు ఈజీ ఉంటుంది. సో దీని తర్వాత కూడా మనం ఒకటి చైన్ పట్టినాం అన్నమాట. దాని తర్వాత ఒకటి ఉన్నది, అది ఇట్లా అది కొంచెం పెద్దగా ఉంటుంది. ఇక చూసుకోవచ్చు ఈ బ్యాచ్ ఎక్కడైనా కానీ ఈ లఫుట్ బ్యాచ్. మరి తాగినాం, ఎంజాయ్ చేసినాం, మరి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, క్లీన్ చేద్దామన్న మినిమం సెన్స్ కూడా ఉండదు. సో ఎంతసేపు అయితే ఎవరు లేకుండే కదా, ఇప్పుడు ఎట్లా వచ్చింది చూడు మంది. అక్కడ మాది, ఇక్కడ ఎట్లుంది చూడండి, ఎట్లున్నారు జనాలు. అక్కడ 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 అది రోడ్. సో హాయ్ గైస్, మనం డబ్బు పత్తి అని చెప్పుకున్నాం కదా. సో ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇట్లా, సో మనకి ఇక్కడ షేప్ కనబడుతుంది అనుకుంటా. ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, ఇక్కడ రెండు ఇట్లా పెట్టుకోవాలి. సో కనిపిస్తుందా? సో వర్క్ అయితే కంప్లీట్ అయిందనమాట. సో పొద్దున అయితే ఎంత కూల్గా ఉండే వెదర్, ఇప్పుడు చూసుకోవచ్చు ఎండ ఎంత కొడుతుందో. ఇటు సైడ్ నుంచి ఫోకస్ పడుతుంది అనుకుంటా. సో ఇటు నుంచి చూసుకోవచ్చు, ఎండ అయితే ఘోరం కొడుతుంది. సో వర్షం వస్తుందా రాదా అన్న విషయం అయితే తెలియదు, చూద్దాం వర్షం ఎప్పుడు కొడుతుందో. నేను కూడా అది మీకు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తా. మనం పెట్టినాం కదా ఇవాళ ఏ డే కొట్టిందో. సో వర్షం కొడితే ఏం కాదు, కొట్టకపోతే మొలక సరిగ్గా మొలకెత్తదు. సో ఇప్పటికైతే వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మరొక వీడియోలో తర్వాత కలుసుకుందాం. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
నేను చెప్పినా కదా ముందే, ఇది నా కొత్త వ్లాగ్, ఏదో ట్రై చేద్దామని చేస్తున్నా ఈ సిరీస్. నా ఛానల్ నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను మీకు తర్వాత వీడియోస్ కూడా ఇంకా వేరే కాడ కూడా పెట్టేటివి ఉన్నాయి, అవి కూడా చెప్తా. So until then, thank you, keep watching my videos.